ఏం నీ బాధ, ఎందుకు అంటున్నావా?
ఏమని చెప్పాను నా బాధ?
ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ లెక్క ఉన్నది నా లైఫ్, తెలుసా నీకు?
నేను గోరింటాకు పండితే బాగా మంచి మొగుడు వస్తారని చెప్పినారు. ఈడు చూస్తే పెట్టుకున్నట్టు కూడా తెలియడం లేదు. అంటే నువ్వు మారిపోయినావు అనుకోవాలన్నా ఎట్టప్పుడు బాగా ఎర్రబడతావు నిండి దీన్ని చూస్తే పెట్టుకున్నానా లేదో కూడా తెలియట్లే. అంటే నువ్వు మారిపోయినావనే కదా దాని అర్థము. అందుకే బాధ వేసింది నాకు.
నేను కోను తెచ్చిలా, గోరింటాకు తెచ్చిలా, ఏం పెట్టినావు నువ్వు?
నేనా ఒక ఆమె ఫేస్బుక్లో ఇందాక చూసిన నేను. ఆమె ఏం చేసిందంటే సర్ఫెక్సెల్ ఉండి సర్ఫెక్సెల్లో పసుపు ఎర్రబడే కుంకుమ వేసుకొని ఇట్ట పెట్టుకొని నుంచే పెట్టుకొని పెట్టుకుంటే అని చెప్పి నేను చేసిన. ఇంకా గిన్నెలో కూడా ఉందాడ మిగిలింది, నీకు కూడా పెడతాంలే ఒక 2 చుక్కలని పెట్టుకున్నాను నేను ఆడ. అది పెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉండిచ్చి కడిగేయండి బాగా ఎర్రగా పడుతుంది అనింది. గోరింటాకంటే టైం పడుతుంది కదా ఇప్పుడు ఎందుకులే మళ్ళా అనేసి అది చేసి పెట్టుకున్నా. పెట్టుకునేది గుర్తు కూడా లేదు, కనీసం డిజైన్ అంతా చేసిన నేను, గుర్తు కూడా లేదు.
నీ తెలివి తెల్లారింది. సర్ఫెక్సెల్ తీసుకొని నువ్వు గోరింటాకు పెడితే ఎట్ట పండుతుంది అనుకున్నావు? జనాలు ఫేస్బుక్లో యూట్యూబ్లో చూసి చదువుకునే వాళ్ళన్నా చదువుకురాని వాళ్ళన్నా దాని కథ వేరే. చదువుకున్నావు బాగా, అంత మాత్రం తెలియదా నీకు? మెదడు ఆండది, అరికాల్లో ఉందా మోకాళ్ళలో ఉందా?
చదువుకోలే నేను, వేలుముద్ర గాన్ని.
అని ట్రై చేసిన అంత బలంగా 5 నిమిషాలు వీడియో చేసి పెట్టింది. నెగిటివ్ కామెంట్లు లేకపోయా. సరేలే పండుతుందేమో ట్రై చేద్దాంలే అని చేసిన.
పండే గోరింటాకు 5 నిమిషాలు పెడితే అలా, 10 నిమిషాలు పెడితే అలా వీడియో.
అంటే నువ్వు మంచోడువేనా అయితే?
మంచోడు నీకు తెలుసు, దేవుడికి తెలుసు.
నీ ఒపీనియన్ ఎవడరా అడిగిండు? మాకే నీ మీద ఒక ఒపీనియన్ లేదు.
అట్ట అయితే ఒక పని చేయి, నువ్వు రేపు పొయ్యి నాకు కోన్ ఎత్తుకొని రా, నేను పెట్టుకుంటా.
నీకు తెలుసు అయితే ఎన్ని రోజుల నుంచే.
అది కన్నా పండిందంటే నువ్వు బాగా మంచోడివే, అది పండలేదురా అంటే నువ్వు చెడ్డోడు అయిపోయినావని అర్థం.
ఓకే అట్లే.
సరేనా? సరే, ఆమెకు పోయి నేను కామెంట్ పెట్టొస్తా, ఇట్ట జనాల్ని మోసం చేయకాక నువ్వు పండేది పెట్టని చెప్తా.
సరే పెట్టు,
సరేనా? అయితే రేపు నాకు కోన్ తెచ్చి నువ్వు మంచోడు కాదు ప్రూవ్ చేసుకో.
తెచ్చిస్తాలే.
సరేనా?
ఓకే.
ఓకే.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
ఏనా ఏమంటున్నావా?
ఏంది ప్రదీప్ ఈ తింగర పిల్లలతో? అదేదో గోరింటాకు ఈరోజు వీడియోలో చూశారంట, గోరింటాకు పెట్టి అదేదో ప్రయోగాలు చేసి పండలేదంట. పండలేదని చెప్పి మంచోడివా చెడ్డోడివా అంటే ఏం చెప్పేది?
అది మండడానికి నీకు ఏమున్నదనా సంబంధం ఏమున్నదని?
అదే కదా.
రేపు మళ్ళా ఎందో ప్రయోగం చేస్తుందంట, కోళ్ళు తెచ్చి పెట్టి నువ్వు మంచిగా కాదో నిరూపించుకుంటానని అంటుంది. ఏం చెప్తావు ప్రదీపు? నేను డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు రేపు ఏం చేస్తానంటే ఒక చిన్న పెయింట్ డబ్బా అనేది తీసుకొస్తా, పనుకో ఉంటుంది, ఆమెను పూసి పడేస్తే ఒక నెల రోజులు పోకూడదు.
అంతే.
అంతే. ఈ కోనుకి ఎర్రబడిన దానికి మంచివాడినా చెడ్డోడినా దానికి లింకు పెడతా అంటే ఏం చెప్తావు ప్రదీపంగా? అంటే ఎర్రబడితే మంచోళ్ళు, ఎర్రబడకపోతే చెడ్డోళ్ళు ఉండాలి ఎట్లా ఏమన్నా విన్నావా?
పోలా అదిరిపోలా, మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.